Hello friends, welcome to ELIP property. Friends, మన సెమీ కమర్షియల్ జోన్లో లొకేట్ అయి ఉన్న ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. మన టువర్డ్స్ Ecil నుంచి Sainikpuri వెళ్ళే main commercial one fifty feet road నుంచి ఒక ఫిఫ్టీ నుంచి సెవెంటీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. అండ్ మనకి కంప్లీట్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయిన హుడా లేఅవుట్లో మనకి ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ల్యాండ్ ఏరియా వచ్చేసి ట్రిపుల్ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అండి, నాలుగు వందల నలభై నాలుగు గజాలు. East Facing అండి మనకు ఎంట్రన్స్ వచ్చేసి. Land dimension fifty into eighty, road facing fifty అండి. లెంత్ వచ్చేసి మనకు ఎయిటీ అవుతుంది. మనకి ట్రైన్ A S Rao Nagar లొకేషన్లో మనకి ప్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మెయిన్ ఏదైతే మనకు one fifty feet road commercial road నుంచి ఒక fifty meters walkable distance and main road నుంచి 8th plot అండి. సెమీ కమర్షియల్ జోన్లో ఈ ఓపెన్ ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది మనకు ల్యాండ్ వచ్చేసి స్టాండలోన్ అపార్ట్మెంట్కి, సెమీ కమర్షియల్ బిల్డింగ్కి, లగ్జరీ సెగ్మెంట్లో ఇండిపెండెంట్ హౌస్కి, విల్లాకి సూటబుల్ ల్యాండ్ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకి shopping malls, hotels, theatres, hospitals, schools అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. ఈ ఓపెన్ ల్యాండ్కి ఎటువంటి వీధి శూల లేదండి. మనకు అప్రోచ్ రోడ్ అనేది ఫార్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ అనేది ఉంది. ప్లాట్ నుంచి మెయిన్ రోడ్కి డిస్టెన్స్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఇది commercial one fifty feet road. ఈ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ నుంచి మనకు ప్లాట్కి డిస్టెన్స్ ఒక ఫిఫ్టీ మీటర్స్ నుంచి సెవెంటీ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ మనకి స A S Rao Nagar, Sainikpuri, Ecil లొకాలిటీలో మనకు ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. సెమీ కమర్షియల్గా ఏదైనా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఈ లొకేషన్ అనేది సూటబుల్గా ఉందండి. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి walkable distance. Plot purchase cum house construction లేదా మనకు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వైజ్గా వెళ్తే బ్యాంక్ లోన్ సపోర్ట్ తోటి ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ చూడండి, మెయిన్ రోడ్ నుంచి ప్లాట్కి డిస్టెన్స్. రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసినా కానీ ఇక్కడ రెంటల్ ఆక్యుపెన్సీ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ కమర్షియల్గా మనకు స్పేస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి మిగిలిన థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఫ్లోర్స్ అనేటివి రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అట్లా మల్టీపర్పస్గా మనకి ల్యాండ్ అనేది సూటబుల్ లొకేషన్లో ఉంది. డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.